Creative director Sukumar, icon star AlluArjun కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప టు the rules విడుదల సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో రేవతి అనే వివాహిత ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడు ఆసుపత్రిలో చావుబతుకులో ఉన్నాడు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనకు సంబంధించి సంధ్యా థియేటర్ యాజమాన్యం, AlluArjun, హీరో వ్యక్తిగత భద్రతా సిబ్బందిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఏకంగా హీరో AlluArjun అరెస్ట్ కావడం తీవ్ర చర్చనీయాంశమైంది. జైలు నుంచి తిరిగి వచ్చాక తన ఇంట్లో ఆయన బల ప్రదర్శనకు దిగడం, దీనిపై సీఎం రేవంత్ రెడ్డి నేరుగా అసెంబ్లీలో చేసిన కామెంట్స్, ఆ వెంటనే బన్నీ ప్రెస్ మీట్ పెట్టడం, తొక్కిసలాట ఘటనకు సంబంధించిన వీడియోలు బయటకు రావడం కలకలం రేపాయి. అయితే సంధ్య థియేటర్ దుర్ఘటన నేపథ్యంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు పెద్ద సినిమాలకు టిక్కెట్ల ధరల పెంపు, స్పెషల్ షో, బెనిఫిట్ షోలకు అనుమతులు ఇచ్చేది లేదని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తేల్చి చెప్పారు. దీంతో ఇండస్ట్రీ మొత్తం ఆయనను ప్రసన్నం చేసుకునే పనిలో బిజీగా ఉంది. మరోవైపు తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబానికి రెండు కోట్ల సాయం అందజేయనున్నట్లు నిర్మాత అల్లు అరవింద్ ప్రకటించారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను అల్లు అరవింద్, దిల్ రాజు, పుష్ప టూ నిర్మాతలు రవిశంకర్లు పరామర్శించారు. అయితే ఈ సందర్భంగా AlluArjun తరపున కోటి, డైరెక్టర్ సుకుమార్ తరపున యాభై లక్షలు, మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షల చొప్పున మొత్తంగా రెండు కోట్ల చెక్కులను దిల్ రాజులకు అందజేశారు. ప్రస్తుతం శ్రీతేజ్ కోలుకుంటున్నాడని, వెంటిలేషన్ తీసేశారని అల్లు అరవింద్ తెలిపారు. అన్ని రకాల అనుమతులు తీసుకొని శ్రీతేజ్ను పరామర్శించినట్లు ఆయన వెల్లడించారు. ప్రభుత్వం, సినీ పరిశ్రమ మధ్య ఇబ్బందులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని అరవింద్ తెలియజేశారు. ఇదిలా ఉండగా రేవతి కుటుంబాన్ని సరైన విధంగా ఆదుకోవాలంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అల్లు అరవింద్, AlluArjun, మైత్రి మూవీ మేకర్స్లు రేవంత్ కుటుంబానికి ఆర్థిక సాయం అందిస్తున్నారు. అయితే అది సరిపోదని రేవతి భర్తకు హీరోయిన్ రష్మికనిచ్చి పెళ్లి చేయాలని వింత ప్రతిపాదనలు చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది. అయితే అనుకోకుండా జరిగిన ఈ ఘటనలో అనవసరంగా రష్మికను తీసుకొచ్చి రేవతి భర్తతో పెళ్లి చేయాలని అనడం కరెక్ట్ కాదని కొంతమంది అంటున్నారు. ఇది కావాలనే కొంతమంది ఆకతాయిలు ఈ విధంగా చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. అయితే ఇలా రష్మికను రేవతి భర్తకిచ్చి పెళ్లి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా కోలుకుంటున్నటువంటి శ్రీతేజ్ను తొందరగా దేవుడు రక్షించాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.